కరెక్ట్ టైం ఒంటి గంట అవుతుంది, ఎండ కొడుతుంది. అబ్బా ఇది ఒక parcel ఏదో ఉంది, ఇరవై నాలుగు కిలోమీటర్లు, గంట రెండు నిమిషాలు చూపిస్తుంది. పో చూసుకోండి. ఇది వచ్చి పదిహేను ఇరవై కేజీలు ఉంటుంది కదా, ఇది ఇచ్చారు తీసుకొని వెళ్ళండి అంటున్నారు. అయ్యా ఎక్స్ట్రా అడిగితే ఎక్స్ట్రా ఇస్తారు, నలభై యాభై రూపాయలు అంటే ఏం చెప్పాలి. సరే ఫటాఫట్ ట్వంటీ ఫోర్ కిలోమీటర్లు ఉంది, వన్ అవర్ చూపిస్తుంది, వెళ్ళిపోదాం. బొల్లారం ఏంటి ఊర్లో ఉన్న పొలాలు ఉన్నట్టున్నాయి అన్నీ బాయిల కాడ. గత రెండు మూడు కిలోమీటర్ల నుండి రోడ్ అంతా ఇట్లే ఉంది మొత్తం, రచ్చ ఊర్లో అంతా. లారీ మామ లారీ పోయి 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 ఇట్లా అవుతున్నట్టుంది రోడ్డు. లొకేషన్కి వచ్చాను. లొకేషన్ హండ్రెడ్ మీటర్స్ ఏంది ఇలా చూపిస్తుంది. పైన ఉండి వెళ్ళాలా ఎలాగా ఏంటి, ముందుకు వెళ్ళి అడుగుతారు. ఇది ఎక్కడ లొకేషన్ రా సాంబా, ఏదో కంకర తవ్వుతారు చూడు అలాగ పరిస్థితి. ముందుకు వెళ్ళాలా, ఇక్కడ ఆగాల, ఇక్కడ ఆగి చూస్తా. ఓరి నాయను, ఓ my గాడే, చాలా దారుణంగా ఉంది ఇది మొత్తం. అది ఇక్కడ లాక్ ఇది ఇక్కడ పెట్టి ఉంటుంది, ఇప్పుడు ఇక్కడ ఉంటుంది. దాన్ని ఏమంటారు, చాలా బరువు ఉంది. ఇరవై కేజీల పైన ఉంటుంది కావచ్చు, ఇరవై ఇరవై ఐదు కేజీలు. ఇది చూద్దాం. ఓ my గాడే, ఓరి దేవుడా, కంకర ఎత్తుతారు, కంకర తీసుకెళ్ళి మిషన్లో వేసి చిన్న చిన్న చేసి వేస్తారు. ఓరి దేవుడా, మిషన్స్ ఏదో పార్ట్ అనుకుంటాను నేను అది. ఓకే ఫోన్ చేద్దాం. నాకు ఒక నంబర్ ఇచ్చారు, ఆ నంబర్కి ఫోన్ చేస్తాను ఇప్పుడు. టిప్పటి టాటా బ్రాండ్ టాటా. ఏం దుమ్ములేసింది బాయ్, వెదర్ గట్టి పోతుంది.
అబ్బా ఏం కంకర ఉందిరా బాబోయ్, పెద్ద పెద్ద గనేళ్ళు ఉన్నాయి. టాటా బ్రాండ్ ట్రక్. ఊహూ అబ్బా వాళ్ళు ఒక్క బండారాయి మన లేపు కింద నుండి పై తీసుకురాలి, అయిపోతాం ఒక రోజు. అయ్యా కస్టమర్ లొకేషన్కి వస్తా అన్నాడు, వెయిట్ చేస్తున్నా. ఎండ కొడుతుంది. ఇరవై ఇరవై కేజీలు ఉంటుంది కావచ్చు, ఇరవై ఇరవై ఐదు కేజీలు. లక్ష రూపాయలు కిందకా? ఆహా అదే అందుకే కన్ఫ్యూజ్ అయితే కిందకి పోవాలా పైకి ఉండాలా, అందుకే ఆడ ఆగి ఉన్నా. అందుకే
ఎంత amount?
two eighty two two eighty two కొంచెం ఎక్స్ట్రా ఇవ్వాలి, ఒక ఫిఫ్టీ రూపీస్, ఫిఫ్టీ సిక్స్టీ అంతే. చాలా లాంగ్ అయినా Three thirty two eighty seven extra అయ్యండి కొంచెం అంటే.
త్రీ థర్టీయా? అదే ఎంత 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 కొట్టాలని అడుగుతాను. త్రీ థర్టీ కొడతాను, త్రీ థర్టీ కొడతాను.
కొట్టు
ఏం పేరు? ఇదే నెంబరా ఫోన్పే?
అదే నెంబర్, లేదంటే స్కాన్ అయ్యమంటే.
Nine nine eight two nine వచ్చింది.
మనకైతే two hundred eighty seven rupees అయితే ఫార్టీ రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చారు. రైడ్ కంప్లీట్ చేస్తున్నాం. దీంట్లో కమిషన్ ఎంత ఉంటుందో చూడాలి. ఫార్టీ రూపీస్ కట్ చేసుకున్నాడు అంటే దగ్గర దగ్గర ఓకే పర్లే. ఫార్టీ రూపీస్ కమిషన్ ఉంటుందా? Two hundred forty six rupees మనకైతే, two hundred forty six rupees మనకైతే. అబ్బా గాలి మస్తు. ఫార్టీ రూపీస్ కమిషన్ తీసుకున్నాడు. ర్యాపిడో కూడా ఎట్లయినా తింటాడు.
ఏరియా ఇప్పుడు ఆర్డర్లు పడాయి. ఇప్పుడు వచ్చేసి వెళ్ళిపోవాలి. ఇచ్చిన ఫార్టీ రూపీస్ కమిషన్ నేను కడదాం వచ్చేసి. ఓరి దేవుడా, కింద ఇలా బండి ఇలా స్పీడ్ వెళ్ళి పడితే బాయించాడు అస్సమే ఇక ఏముండదు ఇక, పోయినట్టే. అంటే త్రీ థర్టీ కొట్టాడు, త్రీ థర్టీ వచ్చింది నాకు. టూ ఎయిటీ సెవెన్ రూపీస్ చూపించింది. అంటే టూ ఎయిటీ సెవెన్ రూపీస్లో వాడు ఫార్టీ రూపీస్ కట్ చేసుకున్న కంపెనీ వాడు two hundred forty six rupees మనకు వచ్చింది. అంటే అదే టూ ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు కిలోమీటర్న్నరకు వచ్చేసి అంతే two hundred forty six rupees ఇచ్చాడు. ఏరియా మొత్తం బండరాలు కొట్టాలి అవన్నీ. ఇక్కడనే మళ్ళీ ఏమంటే యూనిట్లు ఉన్నాయంట. ఆ యూనిట్లు అన్నీ ట్రక్కులు చూడాలి, ఆ యూనిట్లు వేసి అలా చిన్న చిన్నగా వేసి సప్లై చేస్తారు. ఇదంతా కాంట్రాక్టర్ బేస్డ్ అంటున్నట్టుంది నిజం చెప్పాలి. ఇందాక నేను.